సాదినేని యామిని శర్మ రాష్ట్ర బీజేపీ అధికార ప్రతినిధి. ఆమె పవన్ కళ్యాణ్ గారి రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కూడా ఈమె తీసుకున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ ముందు 30,000 మంది మహిళలు మిస్సింగ్ అని చెప్పేసి మాట్లాడాడో, విదేశాలకు తరలించేశారని చెప్పేసి మాట్లాడాడు, దాని గురించి ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత మాట్లాడడం లేదు. దాని గురించి అసలు ఆ మ్యాటరే ఎక్కడ కానీ అసలు డిస్కషన్లో రాలే. చాలామంది అడుగుతున్నారు, అయ్యా పవన్ కళ్యాణ్ గారు మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 30,000 మంది మిస్సింగ్ అయ్యారని చెప్పేసి మాట్లాడారు కదా, కేంద్ర ఇంటెలిజెన్స్ అయితే చెప్పారు, నివేదిక కూడా మా దగ్గర ఉందని చెప్పేసి చెప్పారు కదా, మరి ఆ 30,000 మందిలో ఇప్పుడు మీరు అధికారం చేపట్టి 10 నెలల పైగానే అవుతుంది కదా, ఎంతమందిని వెనక్కి తెప్పించారు అని చెప్పేసి చాలామంది ప్రశ్నిస్తున్నారు. వాటికి నో సమాధానం, నో రిప్లై. ఇప్పుడు ఆయన రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కూడా బీజేపీ మహిళా నేత యామిని శర్మ గారు తీసుకున్నట్టుగా ఉంది. కంప్లీట్గా పవన్ కళ్యాణ్ గారి బాధ్యతల్ని నెరవేర్చడానికి ఆమె పూనుకున్నట్టుగా కనిపిస్తుంది. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో 30,000 మంది మహిళల ట్రాఫికింగ్ జరిగిందని చెప్పేసి ఆరోపణలు వచ్చాయి. అయితే అధికారంలోకి వచ్చినటువంటి దగ్గర నుండి ఈ మిస్ అయిన మహిళల ట్రేస్ చేసి తీసుకొచ్చే ఊసే ఎత్తలేదు ఇప్పటివరకు పవన్ కళ్యాణ్ గారు. అందుకని చెప్పేసి ఆయన రెస్పాన్సిబిలిటీస్ నేను తీసుకుంటానని చెప్పేసి ఆమె డీజీపీ గారికి ఒక లెటర్ రాసింది. లెటర్ రాసి ఒక లేఖ రాసి స్వయంగా ఆమె సమర్పించింది. ఏమని రాసిందంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో కనబడకుండా పోయినటువంటి వందలాది మంది మహిళలను, బాలికలను మరింత త్వరగా తిరిగి తీసుకురావాలని చెప్పేసి డీజీపీ గారికి విజ్ఞప్తి అని చెప్పేసి ఆమె ఒక లేఖ రిలీజ్ చేసింది. నేను డీజీపీ గారికి కలిసి వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వేలాది మంది మహిళలు, బాలికలు కనబడకుండా పోయారు. ఇద్దరు మహిళా హోం మంత్రులుగా ఉన్నప్పటికీ అప్పటి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోలేదు. మహిళల భద్రత గురించి రాష్ట్ర మహిళా కమిషన్ కూడా పట్టించుకోలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కనబడకుండా పోయినటువంటి ఎంతోమంది మహిళలను, బాలికలను తిరిగి తీసుకువచ్చి తమ వారికి అప్పగించాలి. మిగిలిన వారిని కూడా అతి త్వరలో కనిపెట్టి తిరిగి తీసుకువచ్చి వారికి పునరావాసం కల్పించాలని చెప్పేసి కోరుతూ రాష్ట్ర డీజీపీ గారికి వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది అని చెప్పేసి సాదినేని యామిని శర్మ ఆమె ఒక పోస్ట్ కూడా చేసింది. డీజీపీ గారితో కలిసి ఒక లెటర్ ఇచ్చినట్టు ఆమె ఒక ఫోటో కూడా దిగి దాన్ని సోషల్ మీడియాలో అప్లోడ్ కూడా చేసింది, ఆమె పోస్ట్ కూడా చేసింది. మొత్తానికి పవన్ కళ్యాణ్ గారి వల్ల కాని పనిని సాధినేని యామిని శర్మ గారు తీసుకురావడం జరిగింది రెస్పాన్సిబిలిటీగా. మొత్తానికి చూద్దాం, ఆమె కంప్లైంట్ చేసింది డైరెక్ట్గా డీజీపీ గారికే లెటర్ రాసి కలిసి వచ్చి లెటర్ ఇచ్చి వచ్చిందంటే ఒక విధంగా చెప్పాలంటే గ్రేట్. మరి చూద్దాం, ఈ 30,000 మంది మహిళల ట్రాఫికింగ్ సంబంధించి ఎంతమందిని వెనక్కి తీసుకొస్తారు మరి చూడాలి. లెక్క పక్కన ఏమైనా వస్తాయా లేకపోతే అలానే హైడ్ అయిపోతుందా చూద్దాం. మొత్తానికి ఎనీహౌ ఆమె ఒక రెస్పాన్సిబిలిటీ ఉమెన్గా ముందుకు వచ్చి అలా చేయడం అనేది ఒక విధంగా చెప్పాలంటే గొప్ప విషయమే. ఆమెను కూడా అప్రిషియేట్ చేయాల్సిన అవసరం కూడా ఉంది.